శక్తిగా తయారైతే అది jaganకి ఫెచ్చింగ్.
హ్మ్.
అది ఒక ఆల్టర్నేటివ్ ప్లాట్ఫామ్ అనేది ఇంక లేదు కదా.
అవును. హ్మ్.
ఆల్టర్నేటివ్ ప్లాట్ఫామ్ అనేది లేనటువంటి పరిస్థితిని సృష్టించుకున్నాడు పవన్ కళ్యాణ్.
హ్మ్. అవును.
అది ఇప్పుడు ఆలోచించుకోవాల్సింది, jaganని దెబ్బ కొట్టాలి అంటే jagan దగ్గర ఉన్నోడు రావడానికి ఒక ప్లాట్ఫామ్ కావాలి.
హ్మ్.
jagan కాదని చెప్పి యువతలకు వద్దాం అనుకుంటే ఆల్టర్నేటివ్ లేని పరిస్థితి లేకుండా ఉండాలి.
అవును. హ్మ్.
అది లేకుండా, రెండోది తన పార్టీ సంస్థాగత నిర్మాణం లేకుండా, ఇప్పుడు దీంట్లో ఉన్న దాన్ని బట్టి చూస్తుంటే ఏంటంటే నాగబాబు మాటల్ని బట్టి చూస్తుంటే తను చురకలు వేస్తాం కంటిన్యూ అవుతుంది.
అవును. హ్మ్. హ్మ్.
సేమ్ టైం రాష్ట్ర స్థాయి నాయకత్వం నాగబాబుని కూర్చోబెట్టి ఈయన జాతీయ స్థాయి నాయకుడు అయిపోతారా?
హ్మ్. హుహు. హ్మ్.
దక్షిణాదంతా నన్ను పిలుస్తుంది, మహారాష్ట్రలో కూడా నన్ను పిలుస్తున్నారు, తమిళనాడులో కూడా నన్ను పిలుస్తున్నారు.
హ్మ్.
చంద్రబాబు గారు కూడా వెళ్ళారు అక్కడికి.
హ్మ్. అవును.
గతంలో కూడా ఆయన అసలు దేశంలో ఆయన తిరగని ప్లేస్ ఏం లేదు నాకు తెలిసి చంద్రబాబు గారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ సంస్థాగత నిర్మాణం
హ్మ్.
పక్కన తెలంగాణకు కూడా వర్కౌట్ కాకుండా రాష్ట్రానికి పరిమితమైంది.
అదే గదా!
ఇంకొకటి, వీళ్ళు రాబోయే రోజుల్లో ఈ మీటింగ్ పర్పస్ను అబ్జర్వ్ చేస్తుంటే నాకు కనబడుతుంది ఏంటంటే తెలంగాణలో భారతీయ జనతా పార్టీకి తలనొప్పి రాబోతుంది అనమాట.
హ్మ్. హ్మ్. అంటే వీళ్ళక్కడ కూడా స్టార్ట్ అవుతారా?
అంతే కదా ఇప్పుడు మాట్లాడుతున్న దాన్ని బట్టి చూస్తుంటే.
హ్మ్. హ్మ్.
మన చంద్రబాబు గారు మాట్లాడుతున్నా, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నా వాళ్ళకి సంకేతం ఇస్తున్నారు, అబ్బాయిలు గుర్తుపెట్టుకోండి నన్ను అని.
అవును. హ్మ్.
అది ఇప్పుడే పికప్ అయ్యి ఒక స్టేజ్కి వస్తుంది బీజేపీ.
అవును.